హలో, మీరందరూ ఆశ్చర్యపోతారు. విషయం చెప్పనా? ఈ సృష్టిలో తొలి భార్యాభర్తల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఏంటి ఆశ్చర్యంగా ఉన్నారు? నిజంగా ఆశ్చర్యమే. మరి తెలుసుకుందామా? సరే. సృష్టిలో మొదట పుట్టింది నీరు. నారా అంటే నీరని అర్థం. నీటి నుండి పుట్టినవాడే నారాయణుడు. సృష్టిలోని తొలి దంపతులు పార్వతీ పరమేశ్వరులు. సృష్టికే తొలి ప్రకృతి స్త్రీమూర్తి Shakti, అంటే పార్వతికి మరో పేరు gowri. అందువలనే hindu వివాహాల కార్యక్రమంలో gowri పూజ చేయించే ఆచారం ఉంది. లక్ష్మీ పూజ కాని సరస్వతి పూజ కాని చేయించరు. సృష్టికి తొలి పెళ్లి కూతురు గౌరీదేవి మాత్రమే. శివాలయాల్లో శివుడు లింగాకారంలో ఉంటాడు. లింగాకారానికి క్రింది భాగంలో ఆవృతమై ఉండే పానవట్టమే పార్వతి. శివపార్వతుల ఏకత్వ రూపమే shiva lingam. శివుడు లేక పార్వతి లేదా ఈశ్వరి, ఈశ్వరి లేకుండా శివుడు ఉండరు, ఉండలేరు కూడా. అసలు శివలింగమే సృష్టి స్వరూపం. స్త్రీ పురుషుల సంగమాన్నే శృంగారం అంటారు. శివలింగాన్ని పూజిస్తే ఈశ్వరి ఈశ్వరులను లేదా పార్వతీ పరమేశ్వరులను, సృష్టిని సృష్టి కార్యాన్ని అంటే ప్రకృతి పురుషులను, శృంగారాన్ని పూజించినట్టే. అందుకే పార్వతికి ఒక ఆలయం, పరమేశ్వరునికి మరొక ఆలయం వేరువేరుగా నిర్మించరు. అన్యోన్య దాంపత్యానికి, అనురాగ జీవితానికి శాశ్వత బంధాన్ని కోరుకునేవారు శివాలయంలో శివపార్వతులను పూజిస్తారు. శివుడు తన భార్య అయిన పార్వతికి తన దేహంలో అర్ధభాగమిచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు. మనిషికి వార్ధక్యంలో లక్ష్మీ సరస్వతులతో పనిలేదు. అంటే డబ్బు చదువుతో అవసరం తక్కువ. పనంతా శక్తితోనే కదా. పార్వతీదేవి Shakti ప్రదాత కదా. అందుకే ప్రార్థనలు అన్నీ పార్వతికే. దేహం శుష్కించి నరాలు బలహీనమై లేవలేని మనిషికి కావలసింది Shakti. ఆ తర్వాత మోక్షమిచ్చే దేవత కూడా మహాశక్తి. ఆ సామర్థ్యం కేవలం పార్వతికే ఉంది. సృష్టికి లాగే లయత్వానికి కూడా శివపార్వతులే కర్తలు. వారి చేసే కర్మే శృంగారం. దాని ప్రతీకే బిడ్డలు. వీరి పుట్టుకై చేసే శృంగారానికి దైవత్వముంది. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. విన్నారు కదండి. అదండి సృష్టిలో తొలి భార్యాభర్తలంటే. మీరు ఎవరెవరో అనుకుని ఉంటారు కదా. సరే, ఇలాంటి ఆసక్తికరంగా ఉండేవి, అద్భుతంగా ఉండే అంశాల్ని మీకు అందించాలనేదే మా సంకల్పం. వాటికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సూచనల్ని, సలహాల్ని మాకు అందించండి. చేస్తారు కదా?